కామారెడ్డి జిల్లాలో కూరగాయల ధరలు ఆకాశాన్ని నంటుతుండడంతో వినియోగదారుల ఆర్థిక అంచనాలు తారుమారవుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లాలో కూరగాయల సాగును ప్రోత్సహించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే వానాకాలం, యాసంగి రెండు సీజన్లలో కలిపి ఏడాదికి ఐదు వందల యాభై ఎకరాలలో నారును ఉచితంగా అందించాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాలో ప్రస్తుత సీజన్లో మూడు వందల ఎకరాల్లో కూరగాయలను పండిస్తున్నారన్నారు. ఈ సాగును విస్తరించేందుకు Mission for Integrated Development of Horticulture (M I D H) పథకం కింద రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను హైబ్రిడ్ కూరగాయల నారును ఉచితంగా ఇవ్వనున్నారని తెలిపారు. జిల్లాలో మిర్చి, టమాటా, వంకాయ సాగు చేసేందుకు ముందుకు వచ్చే రైతులకు రాయితీపై నారు అందిస్తున్నామని తెలియజేశారు.